పెట్టు పెట్టమ్మా పెట్టు పెట్టమ్మా పెట్టు. ఇప్పుడు ఏం అవసరమని మైదాకు పెడుతున్నావు?
అయ్యో అట్లాంటివి ఎందుకురా, మైదాకే కదా పెట్టేది.
ఇప్పుడు అవసరం మైదాకు పెళ్ళి అంటాయి.
ఏం కాదు నాన్న పెడితే.
నేను పెట్టుకోవద్దా మైదాకు?
ఏంది మేడం ఇది పెళ్లి మళ్ళా చేస్తారా?
ఓళ్ళకి నాకా? నాకు పెళ్ళి అంటున్నావా? నేను చేసుకోవద్దా?
ఆ, చేసుకోవాలి.
చేసుకోవాలి.
తప్పు.
నీకెందుకన్నా మైదాకు పెళ్లి చేయాల్సింది నాకు. లేవన్నా ఇదన్నా లేవు.
పెట్టుకోవద్దా?
అమ్మ మైదాకు పెడితే ఎట్లుండాలి? చెయ్యి అంత ఎర్రగా కావాలి.
ఆ అవుతుంది అవుతుంది. పండాస ఇంటి బిడ్డ పుడుతుంది, పెండ్లం వస్తుంది, పెళ్లి చేస్తా ఉగాది కల్లా, సరేనా?
ఆ
ఆ
మైదాకు పెరుగుతుంది. నా పెళ్ళి అయితే ఖచ్చితంగా ఇక మనం ఒక ఇంట్లో అయిపోతాం, ఒక ఇంట్లో అయిపోతాం.
ఏం కాదు, ఏం కాదు శ్రీకాంత్, మైదాకు పెట్టింది కదా, ఎర్రగా వండుతుంది.
ఇంకా
ఆ, నీకు మంచి పిల్ల దొరుకుతుంది, నీకు పిల్ల అవుతుంది. ఆ? సరేనా?
అమ్మ నీకు పెట్టొస్తుంది. ఇంద్రమ్మ
మంచిగా పెడుతుంది, ఆగు.
ఇంద్రమ్మ మేడం నువ్వు పెడుతు ఆ మైదాకు నాకు దాన్ని నువ్వు పెడుతున్నా.
దాన్ని వంట పెడుతున్నా అమ్మ.
పోతున్నా ఇక నేను.
ఇవన్నీ నా నీకేదో అయితే నాకేదైతే చూద్దాం చూడు ఇప్పుడు.
ఓ నాకు ఎర్రగయ్యే ఈ ఎర్ర పండు వచ్చింది. శ్రీకాంత్, నాకు ఎర్రగయ్యే ఈ ఎర్ర పండు వచ్చింది తెలుసా?
ఆ, ఆ, ఆ.
నువ్వు ఎర్రగా చేసుకొని ఇంకో దొడ్డ పండుని తెచ్చుకో, పెళ్లి చేసుకొని జీవితం బాగా చేసుకో నాయన.
ఆ, ఏ-
వద్దంటావా అదేమన్నా పెళ్లి మరి?
ఏ అట్ట ఎట్టుంటది? పెళ్లి చేసుకోవాలా మనం, బాగా జాగ్రత్త పెళ్లి చేసుకోవాలి. కానీ ఈ మైదాకి పెడితే ఇంకో గిట్ట దొరుకుతారు దొండపండు అవసరం.
ఏమైంది? ఇంద్రమైన మంచిగా ఉంది.
మంచిది.
మంచిగా ఉంటది, పెళ్లి చేసుకున్నాక తెలుస్తుంది నీకు.
మొన్న ఒక అమ్మాయి వచ్చింది కదా, ముసుగు అమ్మాయి. ఆ ముసుగు తీసిందా?
ఆ, ఆయన వాళ్ళు వచ్చింది గట్టి ముఖం వచ్చింది.
ఉమ్.
ఆయన వచ్చి ఏదైతే చంపుతుండే మేడం.
ఎవరైనా?
గడపైన వాళ్ళ అన్న
ఆ ఏమన్నాడు మరి వచ్చి?
నేను పెళ్లి చేయను, అట్లా ఎట్లా చేస్తావు, ఏం చంపుతావు
ఉమ్.
ఆయన అంటుండే. ఆయన నాకేం తక్కువ ఉంది మేడం, నేను మంచి జాగ్రత్త.
నీకు ఉమ్. కాదు, నీకు మంచి పోస్ట్ ఇచ్చిరు కదా, మేనేజర్ కదా ఈడ.
ఆ,
మరి చెప్పపోయినా ఆయనకి, నాకు ఈడ మేనేజర్ పోస్ట్ ఉంది, నేను మంచిగా ఆ పోషించి దాత్తా అమ్మాయిని అని అనపోయినా ఆయనతో, వాళ్ళ అన్నతోనా?
అంటే ఆయన తపాసం చేసుకుంటున్నాడు, ఏం దాస్తావా అని. అట్లా
ఆహా, జాబ్ ఉందని చెప్పపోయినావు నాకు. ఇక్కడ మేనేజర్ పోస్ట్ ఇచ్చిర్రు, నేను మంచిగా జాబ్ చేసుకుంటున్నా అని అనపోయినావా?
నేను మేకలు కట్టెతో దాస్తున్న ముందుకు ఆయన చూసి నా ఇజ్జత్ తీసేసాడు.
ఉమ్. అయ్యో, మరి నువ్వు కట్టలు అది ఎందుకు అప్పుడు ఆయన వచ్చేటప్పుడు ఎందుకు దాస్తున్నావు నువ్వు మేకలు? ఉం? నువ్వు ఎట్లా ఉండాలి మంచిగా? సరే తీ, నేను గిరిసారికి చెప్పి నీ పెళ్లి చేపిస్తా, ఆ గడ్డ పైన తోని మాట్లాడిపిస్తా, సరేనా? సార్తో
ఏం చేస్తారో ఏమో, నాకైతే నమ్మకం లేదు.
చేస్తారు తీ. ఉం?
చేస్తా తీ శ్రీకాంత్, పెళ్లి చేస్తా,
ఆ, ఆ,
ఉం.
సరేనా?
సరే అన్న, ఎన్నెళ్ళు పడతా అన్న.
ముఖం మీద ఉంచుతివి,
ఆ,
ముఖం మీద ఉంచుతివి.
ఆ, ఎన్నాళ్ళు చేస్తావు అన్న?
చేస్తా తీ. అది రావద్దా కళ్యాణం? ఆ వచ్చినా ఆగదు, కక్కు వచ్చినా ఆగదు అంటారుగా.
ఆ,
నీ కళ్యాణం గడి రావాలి.
ఇక కళ్యాణ పర్యాలు కక్కు పర్యాలు.
ఏ వస్తుంది, ఏం టెన్షన్ పడకు, చేస్తా తీ. ఓ మైదాకైతే పెట్టిరుగా, ఇప్పుడు ఇది ఎర్రగా అయింది అనుకో, మంచి అమ్మాయి దొరుకుతుంది.
మంచిగా.
మేడం thanks చెప్పిగా.
Thank you madam. నాకు ఎలా అయితే మంచి అమ్మాయి దొరుకుతుంది మేడం. నీకు వెయ్యి నూట పదహారు, నీకు వెయ్యి నూట పదహారు.
నాకా నాకా
వెయ్యి నూట పదహారులు ఇస్తున్నాడట నీకు, మంచి అమ్మాయి దొరికితే.
ఉహు.
అమ్మ శ్రీకాంత్ ఎర్రగైంది కదా, పండగ సొంటి పెండ దొరుకుతుంది నీకు మంచిగా. చేస్తలేదు భయపడకు ఇక. మంచి సూపర్ అయిందిరా అమ్మా, మంచిదా చాలు.
ఈరోజు కాలేదా?
డౌటా?
ఆ, దో-
పిల్లలు డౌటా?
ఆ,
వస్తుంది వస్తుంది, ఎర్రగా అయింది. ఈ సొంటి పెళ్ళ మీద దొరుకుతుంది నీకు, డౌట్ పడద్దు, సరేనా?
ఆ.